అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఈరోజు వీడియోలో ద్రాక్షారామ క్షేత్రమును చూస్తూ కార్తీక పురాణాన్ని తెలుసుకుందాము. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం ఐదవ అధ్యాయం, పురాణ పఠన మహత్యం, శత్రుజిత్త చరిత్రము. వశిష్ఠుడు తిరిగి ఇట్లు చెప్పెను: ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు పాపక్షయము కొరకు పుణ్యమును చేయవలెను. పుణ్యము చేత పాపము నశించుటయే కాక పుణ్యమధికమగును. కార్తీకమందు హరి సన్నిధిలో భగవద్గీత పారాయణం చేయువాడు పాము కుబుసములై పాపములను విడుచును. కార్తీక మాసమందు తులసీ దళములతోనూ తెల్లనివి నల్లనివైన అవిస పూలతో కరవీర గన్నేరు పూలతోనూ హరిని పూజించిన ఎడల వైకం వైకుంఠమునతో పోయి హరితో కూడా సుఖించును. కార్తీక మాసమున భగవద్గీతయందు విభూది విశ్వరూప సందర్శనాధ్యాయముల అధ్యాయములను హరి సన్నిధిలో పారాయణ చేయువాడు వైకుంఠలోకమునకు అధిపతి అగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో శ్లోకమును గాని శ్లోకపాదము గాని పురాణం చెప్పిన వారును విన్నవారును కర్మబంధ వినిర్ముక్తులగుదురు. కార్తీక మాసమందు శుక్లపక్షమందు వనభోజనం చేయు వారికి సమస్త పాపములు నశించును. ఇతర కాలములలో జపకాలమందు, హోమకాలమందు, పూజాకాలమందు, భోజన కాలమందు, తర్పణ కాలమందును చండాలుల యొక్కయు పాపాత్ముల యొక్కయు శూద్రుల యొక్కయు అశౌచవంతుల యొక్కయు సంభాషణలు వినినచో దోష పరిహారం కొరకు కార్తీక మాసమందు వనభోజమాచరించవలెను. అనేక జాతి వృక్షములతో కూడిన వనమందు ఉసిరి వృక్షమందు సాలగ్రామం నుంచి గంధ పుష్ప అక్షతలతో పూజించి శక్తి కొలది బ్రాహ్మణులను పూజించి భోజనం చేయవలెను. ఇట్లు కార్తీక మాసమందు వనభోజనం చేసిన ఎడల ఆయా కాలమందు చేసిన సమస్త పాపములు నశించి విష్ణులోకమునందు సుఖముగా ఉందును. కాబట్టి తప్పక కార్తీకమందు వనభోజనమాచరించవలెను. కార్తీక మహత్యమును భక్తితో విని బ్రాహ్మణుని కుమారుడు నీచ జన్మ నుండి ముక్తుడయ్యెను. రాజిట్లు అడిగెను: ఓ మునీశ్వర, బ్రాహ్మణుని కుమారుడెవడు? వాడేమి కర్మ చేసెను? దేనిచేత విముక్తుడయ్యెను? ఈ వృత్తాంతం వినవలెనని కుతూహలంగా పడుచున్నాను. వశిష్ఠుడిట్లు పలికెను: జనక మహారాజా, చెప్పెద వినుము. కావేరీ తీరమందు దేవశర్మ అను బ్రాహ్మణుడు వేద వేదాంగ పారంగతుడు గలడు. ఆ దేవశర్మకు దురాచారవంతుడగు ఒక కుమారుడు కలడు.
అతని దుర్మార్గమును చూచి తండ్రి నాయనా, నీకు పాపములు నశించెడి ఒక మాటను చెప్పెను చెప్పెదను. కార్తీక మాసమందు ప్రాతస్నానం చేయుము. సాయంకాలమందు హరి సన్నిధిలో దీపములను సమర్పించుము. ఈలాగున తండ్రి చెప్పిన మాటలు విని కుమారుడు కార్తీక మాస ధర్మమనగా ఏమి? ఇట్టి కార్యమును ఆచరించిన ఎన్నటికి చేయ చేయతగదు. ఆ మాట విని తండ్రి ఓరి దుర్మార్గా, ఎంత మాట అంటివిరా? నీవు అరణ్యమందు చెట్టు తొర్రలో ఎలుకవై పుట్టి ఉండమని శపించెను. తండ్రి శాపమును విని కుమారుడు పశ్చాత్తాపపడి శాప విముక్తికి దురాచారుడనైన నాకు ఎట్లు కలుగును అని తండ్రిని అడిగెను. ఆ తండ్రి ఇట్లనెను, కుమారుకా, ఎప్పుడు నీవు కార్తీక మహత్యమును వినెదవో అప్పుడు నీకు మూషకత్వ విముక్తి కలుగునని చెప్పెను. తండ్రి ఇట్లు చెప్పి ఊరుకున్నంతలో కుమారుడు గజారణ్యమందు ఎలుక అయ్యెను. చెట్టు తొర్రలో నివసించెను. అది అనేక జంతువులను ఆధారమై ఉన్నది. ఇట్లు కొంతకాలం గడిచిన తరువాత ఒకప్పుడు విశ్వామిత్ర మునీశ్వరుడు శిష్యులతో సహా కార్తీక స్నానమాచరించి ఆ వృక్షం యొక్క మొదట కార్తీక మహత్యమును భక్తితో చెప్పుచుండెను. అంతలో దురాచారుడును హింసకుడును అగు ఒక కిరాతకుడు వేట నిమిత్తం అచటికి వచ్చి బ్రాహ్మణులను చూచి పాపాత్ముడు గనుక దయాశూన్యుడై వారిని చంప నిశ్చయించెను. అంతలో విశ్రా విశ్వామిత్రాది ముని సందర్ సందర్శనం వలన వానికి జ్ఞానం కలిగి సంతోషించి, అయ్యా, ఏమిటి ఈ పని వల్ల ఏమి ఫలము అని అడిగెను. కిరాతకునిచే అడగబడిన విశ్వామిత్రుడు ఇట్లు చెప్పెను. కిరాత, వినుము, చెప్పెదను. నీ బుద్ధి మంచిదైనది. ఇది కార్తీక ధర్మము. ఈ ధర్మము మనుష్యులకు కీర్తి పొందించును. కార్తీక మాసమందు మోహము చేతనైనను స్నానదానాదికమును చేసినవాడు పాప విముక్తుడై వైకుంఠమును చేరెను. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కూడినవాడై స్నానాది వ్రతము ఆచరించువాడు జీవాన్ముఖుడై అగును. విశ్వామిత్రుడు ఇటుల కిరాతుని గురించి చెప్పిన కార్తీక ధర్మమును వృక్షము మీదనున్న ఎలుక విని అప్పుడు నీచ దేహమును విడిచి విప్రుడయ్యెను. విశ్వామిత్రుడది చూసి ఆశ్చర్యం పొందెను. తరువాత బ్రాహ్మణ కుమారుడు తన వృత్తాంతమును విశ్వామిత్రునికి తెలిపి అనుజ్ఞ తీపుకొ తీసుకుని తన ఇంటికి పోయెను. కిరాతుడును మూషకదేహ త్యాగమును బట్టి కార్తీక వ్రతఫలమును చూచి తరువాత ముని వలన సకల ధర్మములు విని వైకుంఠం చేరెను. సుగతిని కోరువారు కార్ కార్తీక మహత్యమును వినవలెను. విన్నంతనే పుణ్యవంతుడై పరమపదము పొందెదరు. కానీ విద్వాంసుడు తెలిసిన తెలిసి కార్తీక ధర్మమును విని అభ్యసించవలెను. కాబట్టి తప్పక కార్తీక వ్రతం ఆచరించదగినది. ఇది నిజము, ఇది నిజము. నాకు బ్రహ్మ చెప్పినాడు. రాజా, నీవును పురాణములందు బుద్ధి నుంచుము. అట్లైన ఎడల పుణ్యగతికి పోవుదువు. ఈ విషయమై విచారణతో పనిలేదు. నిశ్చయము. ఐదవ అధ్యాయం సమాప్తం. పూర్తి క్షేత్రమును చూడడానికి కార్తీక మహత్యం ఆరవ అధ్యాయంలో ఉంటుంది. ఈ వీడియో చూసిన వారికి, వినిన వారికి చాలా ధన్యవాదములు. నమస్కారం.